శంకరా నాద శరీరా పరా వేద విహార జీవేశ్వర శంకరా శంకరా శంకరా. మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మూవలు కాబోలు, మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మూవలు కాబోలు. గంగా పరవశాంగ శిరసు గంగా ధరకు జారిన శివగంగ నా గానలహరిలో గంగా ఆనంద వృష్టిని కడవంగా.
ఇన్ని పదములు నేర్చినావు, ఇన్ని కళలను దాచినావు, ఎన్ని పదములు నేర్చినావు, ఎన్ని కళలను దాచినావు, కొనగోట మీటిన చాలు, కొనగోట మీటిన చాలు, నీలో కోటి స్వరములు పలుకును ఎవరో రావాలి.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
నిన్నటికీ మాయని మమత నాది నీదే.
ఒక్క క్షణం నేను వీడి నేనుండలేను.
ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
నిన్నటికీ మాయని మమత నాది నీదే. వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు, వీడు మొండోడు అని ఊరు వాడనుకున్న గాని మహారాజు నాకు నావాడు. హో మాట పెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్న వాడిలోన దేవుడు ఎవరికి తెలుసును నాకన్నా. సోసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామి. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి. ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే నీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెమ్మ నాకే తెలుసు.
లక్ష్మి గారు, మీ అందరికీ ఒక మాట చెప్పాలి. ఇప్పుడు ఇండియన్ ఐడల్ ఇవన్నీ ఉన్నాయి కదా హిందీలో, ఫస్ట్ మేరీ ఆవాజ్ సునో అని ఫస్ట్ అది ఫస్ట్ హిందీ రియాలిటీ షో. ఆ first reality show first winner Vijayalakshmi గారు మన తెలుగు రాష్ట్రాల నుంచి.
లతా మంగేష్కర్ గారు జడ్జి.
ఆ?
లతా మంగేష్కర్ గారు జడ్జి.
ల- లతా మంగేష్కర్ గారు జడ్జి అప్పుడు. తర్వాత ఇంకా విజయలక్ష్మి గారు అంటే ఇంకా ఆవిడ పాడలేని పాట అంటూ ఏది ఉండదు. నూర్జహాన్ గారి పాట దగ్గర నుంచి ఇప్పుడు వచ్చి శ్రేయా ఘోషల్ గారి పాట దాకా పాడతారు. అలాగే అటు భానుమతి గారి పాటల దగ్గర నుంచి ఇప్పుడు వచ్చే పిల్లల పాటల దాకా పాడతారు విజయలక్ష్మి గారు. అలాగే నిరంజని గారు మళ్ళీ ఇంకొక ఆ, మీకు కొత్త పాటలు ఏమైనా అడిగితే పాడడానికి నిరంజన్ గారు వచ్చారు.
శ్రావణి, మధ్య మధ్యలో మా శ్రావణి కూడా మిమ్మల్ని అద్భుతమైన పెప్పి సాంగ్స్తో అలరిస్తుంది. మరి ఈరోజు అన్ని
హృదయం కదిలించాలి, నీ తీగలు సవరించాలి, నీలో రాగం పలికించాలి. ఎవరో రావాలి, నీ హృదయం కదిలించాలి, నీ తీగలు సవరించాలి, నీలో రాగం పలికించాలి. ఎవరో రావాలి. దాగి ధూళి మోగి మూగబోయిన మధుర వీణ, పూలదాగి ధూళి మోగి మూగబోయిన మధుర వీణ, మమచిపోయిన మమతలాగా, మరచిపోయిన మమతలాగా, మమతలుడిగిన మనసులాగా.
మల్లేశన్న దావతుల బన్ను గాని వాళ్ళ టిల్లు అన్న దిగిందంటే దించ దించ దుకాల. డీజే టిల్లు పేరు వీని సౌండే వేరు, సోకులో హీరో తీరు కొట్టితే తీరు మారు. డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, బెసు జర పెంచి కొట్టు, బాక్సులు పలిగేటట్టు. డీజే టిల్లు పేరు వీని సౌండే వేరు, కసేసి కొట్టిందంటే తదల్లు డాన్స్ పేరు. డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, డీజే టిల్లు కొట్టు కొట్టు. అరే చంకి షట్టు వీని గుంగురు జుట్టు, అట్లా ఎల్లిండంటే సార్లే సలా కొట్టు.
ఇప్పుడు ఈ స్టెప్ వేద్దామా? Ready ready super. Awesome. Thank you. Thank you very much.